Hi friends, good morning. Dokka Seethamma నవల చదువుకుంటున్నాం కదా. ఆచార్య దేవులు కొలకలూరి గారి ఆశీస్సులతో ఎం బాలగంగాధరయ్య అని చెప్పి రాశారు. మనం నిన్నటి కథను కొద్దిగా చదువుకుని మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదాం. రచించిన వారు ఎం బాలగంగాధరయ్య గారు, చదువుతున్నది Karuna Sirimani. సీతమ్మ లాంటి ఉత్తమ ఇల్లాలికి ఏదైనా సహాయం చేసే అదృష్టం కూడా తనకు దక్కలేదని మనసులో కించిత్ బాధపడ్డాడు రాజావారు. ఇక చేసేదేమీ లేక సీతమ్మగారి ఔదార్యానికి నిష్కళంక సేవా తత్పరతను మనసులోనే తలుచుకుంటూ దీవాన్తో సహా తిరిగి పిఠాపురానికి వెళ్ళిపోయాడు రాజాగారు. మూడో భాగం. జోగన్న దంపతుల పుణ్యఫలం వల్ల కాబోలు వాళ్ళకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు సంతానంగా లభించారు. పెద్ద కొడుకు సుబ్బారాయుడు, రెండవ కొడుకు గోపాలం, పెద్ద కూతురు సోదెమ్మ, రెండవ కూతురు నర్సమ్మ. తన రెండవ కూతురుకు తన తల్లి పేరు పెట్టడం సీతమ్మకెంతో ఆనందమైంది. ఆ సంతానం ముద్దు ముచ్చట్లన్నీ తీరుస్తూ సకాలంలో అభ్యాగతులకు అన్నదానం నిరంతరం చేస్తూ సుఖ సంతోషాలతో కాలం గడిపేస్తున్నారు జోగన్న దంపతులు. ఆ కాలంలో వంట చేయడానికి ముందే పెరటిలోని బావిలోని నీరుతోడి శుచిగా మడికట్టుకునేది. ఇత్తడి గుండిగల్లో వండి వార్చేది. ఒక గది నిండా పాల కావిళ్ళు, పెరుగు కావిళ్ళు తెప్పించి ఉంచేది. బావిలోని నీళ్లను చేదతో తోడి నిల్వ ఉంచేది. గాడి పొయ్యలో కట్టెలతో వంట చేయడం, వడ్లు దంచడం తానే స్వయంగా చేసేది. ఒకనాటి అర్ధరాత్రి, అమ్మా సీతమ్మ తల్లి, ఆకలితో చచ్చిపోతున్నానమ్మా, గోదావరి నదీమాత వరవడిలో ఇరుక్కుపోయాను, పెద్ద మనసు చేసుకుని కాపాడమ్మా, నీవే నాకు దిక్కంటూ ఒక ఆర్తనాదం సీతమ్మగా చెవిన పడింది. వెంటనే దిగ్గున లేచి కూర్చుని గాఢ నిద్రలో ఉన్న భర్తను నిద్రలేపింది. దానితో నిద్రలేచిన జోగన్న, ఏమిటి సీత, అర్ధరాత్రి నన్ను నిద్రలేపి నా నిద్రంతా పాడు చేశావు అంటూ కోపంతో విసుక్కున్నాడు. అది కాదండి, ఎవరో ఒక అనాథ వరద నీటిలో చిక్కుకొని పోయి ఆకలి బాధతో అలమటిస్తున్నాడు. మనం వెంటనే వెళ్ళి అతనికి అన్నం పెట్టి అతని ఆకలి తీరుద్దామండి. పాపం ఎన్నాళ్ల నుంచి ఆకలితో అలమటిస్తున్నాడో ఏమో అంటూ అసలు విషయం చెప్పింది సీతమ్మ. నీకేమైనా మతిపోయిందా ఏమిటి? ఈ అర్ధరాత్రి వేళ ఎడతెరిపి లేకుండా ధారాపాతంగా వర్షం పడుతుంటే గోదావరి పాయం దాటి ఆవలి ఒడ్డున ఉన్నవాడెవడో దిక్కుముక్కు లేని వాడిని చేరదీసి అన్నం పెడదామంటావా? ఇంత అర్ధరాత్రి వేళ ఎవడైనా ఈ దరి నుంచి ఆ దరికి పడవను తోలుతాడా? పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకుని హాయిగా నిద్రపో, అంతగా అయితే తెల్లవారిన తర్వాత అతని సంగతి చూద్దాంలే అంటూ చిరుకోపం ప్రదర్శిస్తూ సీతమ్మకు నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు జోగన్న. చాలేండి సంబడం, మన బిడ్డలు ఎవరైనా ఇలాంటి క్లిష్ట సమయంలో చిక్కుకుంటే మనకేం పట్టనట్లు చేతులు ముడుచుకుని కూర్చుంటామా?
చెప్పండి అంటూ నిలదీసింది సీతమ్మ. ఓర్ నీ అమ్మ కడుపు మాడా, ఆ దిక్కుమాలినెవడతోనూ మన బిడ్డను పోలుస్తావటే, వాడు వేరు మన వాళ్ళు వేరు అంటూ ఎద్దేవా చేశాడు జోగన్న. ఈశ్వరుడు అన్ని భూతాల్లోనూ ఉన్నాడంటారు, సర్వమానవ సౌభ్రాతృత్వమే ఆనదరం అంటారు. అలాంటప్పుడు ఆ శరణార్థుడు కూడా మన బిడ్డతో సమానమే, అతన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది అంటూ తన తర్కంతో జోగన్నను తలవాల్చుకునేలా చేసింది సీతమ్మ. ఏది ఏమైనా ఇంత అర్ధరాత్రి ఈ జడవానలో నేను ఇల్లు కదను గాక కదలను, నీకంతగా అతన్ని ఆదుకోవాలనిపిస్తే నీవే వెళ్ళంటూ విషయాన్ని తేల్చిపడేశాడు జోగన్న. ఒంటరి ఆడది ఈ గాఢాంధకార సమయంలో జడివానలో బయటకు వెళ్ళడం అసాధ్యం కాబట్టి మరో దారి లేక ఇంట్లోనే పడుండని భావించాడు జోగన్న. పడుంటుందని భావించాడు జోగన్న. కానీ ఇన్నేళ్ల కాపురం తర్వాత కూడా సీతమ్మ మనసును పూర్తిగా అర్థం చేసుకోలేకపోయానని ఆయనకు వెంటనే అర్థమైంది. జోగన్న మాటలకు తోకతొక్కిన తాచువలే బుసలు కొడుతూ, ఏమండి, మీరు చదివిన వేదశాస్త్రాల సారాంశం ఇంతేనా? అలనాడు గజేంద్రుని ఆర్తనాదమైన శ్రీ మహావిష్ణువు ప్రమాదమని తెలిసి ఏ ఆయుధం లేకుండా హుటాహుటిని పరిగెత్తలేదా? దీనాతి దీనంగా ఆ అభాగ్యుడు ప్రాణభయంతో వేసే ఆకలి కేకలు సైతం మీ కరకురాతి గుండెను కదిలించలేకపోవడం దురదృష్టకరం. మీరు వచ్చినా రాకున్నా ఆ అన్నార్తిని ఆదుకోవడానికి నేను ఒంటరిగానైనా సరే వెళతాను. ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా లెక్క చేయను. అన్నింటికీ ఆ పరమేశ్వరుడే నాకు తోడు నీడ. నేను వెళుతున్నాను అంటూ తెగేసి చెప్పింది సీతమ్మ. ఎందుకే నీకింత పట్టుదల? తెల్లవారిన తర్వాత నీకు తోడుగా నేను వస్తాను, అంతవరకు ఓపిక పట్టు అంటూ అనునయించాడు జోగన్న. ఇది మరీ బాగుందండి. తెల్లారిన తర్వాత మనం ఆర్చుకుని తీర్చుకుని వెళ్ళేసరికి అతను ప్రాణాలతో ఉంటాడో లేదో ఎలా చెప్పగలం? మనం ప్రొద్దున అతనికి సాయం చేయడానికి వెళ్ళినా ఒకవేళ అతను ప్రాణాలతో లేకపోతే మనం పడే శ్రమంతా వృధా కావడమే కాకుండా సకాలంలో అతనికి సాయపడుంటే అతను బ్రతికేవాడేమో ఏమోనన్న మానసిక అసంతృప్తి, క్షోభ మనకు మిగులుతాయి. అందువల్ల నేను ఇప్పుడే బయలుదేరి వెళ్తున్నాను, మీరు వస్తే రండి, లేకపోతే లేదు అంటూ తన నిశ్చితాభిప్రాయాన్ని వెళ్ళగక్కింది సీతమ్మ. దాంతో జోగన్న పంతులకు దిమ్మ తిరిగిపోయింది. ఇప్పుడు సీత ఒంటరిగా బయటకు వెళ్ళి ఏదైనా ప్రమాదాలు చిక్కుకుంటే తెల్లవారిన తర్వాత తానేం చేసినా ఏం ప్రయోజనం? తాను కూడా తోడు వెళ్తే సీతమ్మ కొందంత ధైర్యం వస్తుంది. తాను కూడా చేదోడు వాదోడుగా ఉండటమే కాక ఆమె లక్ష్య సాధనకు చేయందించిన వాడవుతాడు. దాంతో తమ కాపురం అన్యోన్యంగా 10 కాలాల పాటు పచ్చగా వర్ధిల్లుతుందని మనసులో అనుకుని, చూడు సీత, నీ పని నాకేం నచ్చకపోయినా ఈ అర్ధరాత్రి నువ్వు ఒంటరిగా వెళ్ళి రేవు దాటడం కష్టసాధ్యమని తెలిసినా నీ మీద ఉన్న ప్రేమతోనూ నిన్ను ప్రమాదాల నుంచి కాపాడాల్సిన బాధ్యత భర్తగా నా పైన ఉండడం వల్లను నీతో రావడానికి ఒప్పుకుంటున్నాను. ఇక బయలుదేరు అంటూ తాను బట్టలు మార్చుకుని బయటకు నడవడానికి సిద్ధపడ్డాడు జోగన్న పంతులు. తన భర్త తనతో వస్తున్నాడన్న ఆనందంతో ఒక్క క్షణంలోనే ఉట్టి మీదనున్న తీర్యాని అన్నం ఒక కుండలు సర్ది త్రాగడానికి మంచినీళ్ళ ముంతం చేతబట్టి అతనికి వెచ్చదానాన్ని ఇవ్వడానికి తలపైన 2 బొంతలను, 4 లంక పొగాకు చుట్టలను, నిప్పు రాజేసుకుందుకు చెక్కుముక్కు రాతిని ఒక బుట్టలో సర్దుకుని ఆ బుట్టను తలపైన మోసుకుంటూ గడప దాటింది సీతమ్మ తల్లి.
జోగన్న పంతులు చేత బాణాకర్ర పట్టుకుని పంచె పైకెగ్గట్టి బాణాకర్రతో నేలను తాటిస్తూ సీతమ్మను అనుసరించాడు. రేవుగట్టుపైన ఒక చిన్న నాటు పడవలో నిద్రపట్టక లంక పొగాకు చుట్ట కాల్చిన తర్వాత అగ్నికుల క్షత్రియుడు కునికిపాట్లు పడుతున్నాడు. జోగన్న పంతులు ఏమాత్రం సంశయించకుండా అగ్నికుల క్షత్రియుడిని భుజంపైన చేయివేసి తట్టి లేపాడు. దిగ్గును నిద్రలేచిన అగ్నికుల క్షత్రియుడు, పంతులు గారు, ఈ అర్ధరాత్రి పూట బోరున కుంభవర్షం కురుస్తుంటే ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇప్పుడు నన్ను నిద్రలేపారెందుకు అంటూ బుర్రగోక్కున్నాడు. అరే అగ్నికుల క్షత్రియ, అవతలి ఒడ్డున ఎవరో దిక్కు మొక్కులేని అనాథ ఆకలి అలమటిస్తూ దిక్కులు పిక్కటిల్లేటట్లు కేకలు పెడుతున్నాడు రా. నువ్వు వినలేదా? మేము ఇప్పుడు ఆవలి ఒడ్డుకు చేరుకుని ఆ అభాగ్యునికి తిండి పెట్టాలనుకుంటున్నాము. నువ్వు దయదలిచి మమ్మల్ని ఆ ఒడ్డుకు చేర్చవా అంటూ బతిమలాడుతున్నట్లుగా అడిగాడు జోగన్న పంతులు. పంతులు గారు, నేను ఇట్టా అంటున్నానని ఏమీ అనుకోకండి. ఈ వానలకు గోదావరి తల్లి ఎప్పుడు పొంగుద్దో చెప్పలేము. మనం ఇప్పుడు పడవలో గోదావరిని దాటడం చాలా ప్రమాదం. పొద్దుటేలా అదంతా చూసుకోవచ్చులేండి. మీరు ఇంటికెళ్ళి క్షేమంగా హాయిగా నిద్రపోండి అంటూ తన మనసులోని మాటను చెప్పాడు అగ్నికుల క్షత్రియుడు. అరే, అంత మాత్రం మాకు తెలియక ఇంత దూరం చీకట్లో నడిచి వచ్చామనుకుంటున్నావురా విధవా? నువ్వు పడవ కడతావా లేదా? నీకు ఇప్పుడు కిరాయి ఎంత కావాలో చెప్పు ముందు అంటూ అగ్నికుల క్షత్రియుని నిలదీశాడు జోగన్న పంతులు. అట్టా కోప్పడమాకండి. మీ ఆది దంపతులు తెగించి ఒక అనాథను కాపాడడానికి అర్ధరాత్రి నదిని దాటడానికి సిద్ధపడి వస్తే నదిని ఈదగల గజ ఈతగాణ్ణి. నేను నదికి వరద వస్తుందని ఊహించి భయపడే మీరు చేసే అన్నదాన యజ్ఞంలో చేయి వేసి సాయపడకుంటే నేను మానవ మహాన జన్మెత్తి కూడా నిష్ప్రయోజనం. నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ కిరాయి కూడా తీసుకోకుండా మిమ్మల్ని ఆ రేవుకు చేర్చే బాధ్యత నాది. ముందుగా కుడికాలు మీద పెట్టి నా పడవను ఎక్కండి పంతులు గారు అంటూ తన పడవలను సాదరంగా ఆహ్వానించాడు అగ్నికుల క్షత్రియుడు. అలా నది పైగా ఆవలి ఒడ్డుకు చేరుకుని బాధగా మూలుగు వినబడుతున్న దిశగా అడుగులు వేశారు జోగన్న దంపతులు. వారికి సాయంగా అగ్నికుల క్షత్రియుడు కూడా వాళ్ళని అనుసరించాడు. ఆ చిమ్మ చీకట్లో లాంతర్ వెలుగులో తాటి చెట్టుపైనున్న 25 ఏళ్ల కుర్రాన్ని చూశారు జోగన్న దంపతులు. ముగ్గురు ఆ అనాథుని భయాన్ని పోగొట్టి చెట్టుపై నుండి దింపి నది ఒడ్డుకు చేర్చారు. ఒడ్డుకు చేర్చిన ఆ అనాథునికి ముందు ముంతలోని మంచినీటి తాగమని అందించింది సీతమ్మ. మంచినీళ్ళని తాగిన తర్వాత ఆ అనాథ కాస్త తెప్పరిల్లాడు. అప్పుడు తాను మట్టి కుండలో తెచ్చిన తిరియాని అన్నాన్ని ఒక మట్టి ముకుళ్ళో పోసి ఆ అనాథకు అందించింది సీతమ్మ. బాగా ఆకలితో ఉన్నందున ఆ అనాథ ఆవురావురమంటూ తిర్యాని అన్నాన్ని తిని ఆకలి బాధ నుంచి ఉపశమనం పొందాడు. ఆ తర్వాత తాను తెచ్చిన 2 బొంతలను ఆ అనాథకు అందిస్తే వాటిని కప్పుకుని చలి బాధ నుంచి విముక్తి పొందాడు అనాథ. అప్పుడు సీతమ్మ, బాబు, నీదేవూరు? ప్రళయకాల రుద్రుని వలె మేఘాలు గర్జిస్తుంటే కుండపోతల ఎడతెరిపి లేకుండా మిన్ను మన్ను ఏకం చేస్తూ ధారాపాతంగా వర్షం పడుతుంటే ప్రమాదమని తెలిసి సాహసించి ఈ గోదావరిలో ఎందుకు దిగావు? ఏమైతేనేమో ఆ అంతర్వేది జగన్నాథుని కృప వల్ల ప్రాణాలతో బయటపడ్డావు. నాకు అదే చాలు. మీ ఊరు ఎక్కడో చెబితే నిన్ను నీ స్వగ్రామానికి చేర్చడానికి ప్రయత్నిస్తానంటూ అనునయిస్తూ అడిగింది సీతమ్మ. అమ్మా సీతమ్మ తల్లి, మీ నిత్యాన్నదాన సేవాక్రమాన్ని ఆనోట ఆనోట విని మిమ్మలను దర్శించుకుని కనీసం ఒక్క పూటైనా మీ చేతి వంట తిని జన్మ సార్థకం చేసుకుందామని నేను మా అమ్మ నాన్న అంతర్వేది నుంచి బయలుదేరాము. విధి వైపరీత్యమేమో కానీ గోదావరి నదిని దాటడానికి పడవలో పాదం మోపిన వెంటనే గోదావరి మాత ఉధృతంగా పొంగింది. ఆ జల ప్రవాహంలో మేము ఎక్కిన పడవ తలకిందులే ముగ్గురం నీటిలో పడిపోయాము. నాకింకా ఆ దేవదేవుడు భూమి మీద నూకలు మిగిల్చాడు కాబోలు. ఏదో చెక్క పలక ఆధారం దొరికితే దానిపైన రొమ్ము నానించి నిశ్చలంగా పడుకున్నాను. నా అమ్మ నాన్నల సంగతి ఆ పరమేశ్వరునికే ఎరుక. నేను మాత్రం నదీమ తల్లి ఒడ్డుకు చేరి ఈ తాటి చెట్టు ఎక్కడం వల్ల నదీ ప్రవాహమేగా వేగానికి తట్టుకుని నిలబడ్డాను. దిక్కుదోచని స్థితిలో డొక్కా సీతమ్మనే నాకు దిక్కనుకుని దిక్కులు పిక్కటిల్లేలా గావు కేకలు పెట్టాను. ఆ కేకలు మీ చెవికి చేరడం ఆ భగవత్ సంకల్పమేనని భావిస్తున్నాను. తదుపరి నా జీవనానికి జీవితానికి మీరే చుక్కాని అని నేను భావిస్తున్నా అంటూ తన దీనగాథను కన్నీళ్ల పర్యంతమే ఏకరువు పెట్టాడు అనాథ. ఇంతకు నీ పేరేమిటి చెప్పావు కాదు అంటూ ఆ అనాథను సూటిగా ప్రశ్నించింది సీతమ్మ. ఏ దిక్కు మొక్కు లేని వాణ్ణి ఎవరు ఏ పేరుతో పిలిచినా పలుకుతాను. అన్న వస్త్రాలకు లోటు లేకుండా చూసుకుంటే ఎవరి పంచనైనా తలదాచుకుని వాళ్ళు చెప్పిన ఏ పనైనా శక్తివంతం లేకుండా పూర్తి చేస్తానంటూ తన నిస్సహాయతను బయటపెట్టాడు అనాథ. అయితే ఇప్పటి నుంచి నీ పేరు జనార్దనం, అలాగే మేము పిలుచుకుంటాం. ఏ దిక్కు లేని వాడికి మరి ఎక్కడికో పోవడం ఎందుకు? నువ్వు కూడా మాతో పాటు వచ్చి మా కార్యక్రమాల్లో చేతనైన సాయం అందించు. ఏమండి ఏమో మీరేమంటారు అంటూ భర్త జోగన్న పంతులు వంక సాభిప్రాయంగా చూసిన సీతమ్మ. అన్ని నిర్ణయాలు నువ్వే తీసుకుని చివరికి ఏదో మాట వరుసకు నా అభిప్రాయం అడగడం నీకు మామూలైపోయింది. నేను చెప్పేది ఏదైనా విని చచ్చే బుద్ధి నీకెక్కడేడ్చింది కనుక. అలాగే మనకున్న సంతానానికి ఇంకో సంఖ్య పెరుగుతుంది అంతేగా అంటూ నిష్ఠూరమాడాడు జోగన్న పంతులు. అంతేలేండి, నన్ను చెప్పకుండా మీరు నేను చేసే పని ఏది ఒప్పుకున్నారు గనుక అంతా దైవలీల అంటూ ముక్కు చీదింది. తన నెత్తిన ఉన్న గంపలో కుండను మూకుండు ముంతను సర్ది ఆ తట్టను జనార్దన్ తలపై నుంచి జోగన్న దంపతులు తమ నివాసం వైపుకు ఆ చీకటిలోనే కదిలారు. యథావిధిగా అగ్నికుల క్షత్రియుడు ఆ ముగ్గురిని క్షేమంగా గోదావరి నది పైన సురక్షితంగా దాటించి ఆ దంపతుల పాదాలకు ప్రణమిల్లి తన పడవలోకి ఎక్కాడు. జోగన్న దంపతులు ఇల్లు చేరేసరికి బ్రహ్మి ముహూర్తం సమీపించడంతో స్నానాధికాలు ముగించుకుని ప్రాతకాల కార్యాలలో నిమగ్నమైపోయారు. అప్పటి నుంచే జనార్దనం సీతమ్మ దంపతులకు నమ్మిన బంటులా తలలోని నాలుకలా మెదులుతూ వారు చెప్పిన పనులన్నీ తూచా తప్పకుండా నెరవేరుస్తూ వాళ్ళ ఆదరణకు పాత్రుడయ్యాడు.
నాలుగో భాగం. ఆ రోజుల్లో మునులు తపస్సు చేసి ఆత్మజ్ఞానాన్ని సాధించుకునేవారు. కానీ సీతమ్మ మానవ సేవే మాధవ సేవని నమ్మి తన నిరంతర సేవా తత్పరతతో అనితర సాధ్యమైన ఆత్మ సాక్షాత్కారాన్ని సాధించగలిగింది. ఇది ఇలా ఉంటే గోదావరి ప్రాంతమంతా వర్షాలు లేక కరువుతో అల్లాడుతోంది. అందువల్ల సీతమ్మ ఇంటికి వచ్చే అన్నార్తుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుంది. కూర్చుని తింటే కొండలైనా తరిగిపోతాయన్న సామెత నిజం చేస్తూ సీతమ్మ ఇంట్లో ధాన్యం నిండుకుంది. ఏం చేయాలో సీతమ్మ దంపతులకు దిక్కుతోచడం లేదు. వేరొకరిని యాచించి తాము అన్నదానం చేయడం పాపమని సీతమ్మ భావన. అది అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లుగా ఉంటుంది తప్ప తమ సొమ్ముతో అన్నదానం చేసినట్లుగా ఉండదు. పోనీ పొలం తాకట్టు పెట్టి అప్పు తెద్దామన్నా అప్పు పుట్టే పరిస్థితి లేదు. అప్పుడు జోగన్న పంతులు, ఏమేవ్ సీత, ఆనాడు పిఠాపురం రాజావారు ఒక గ్రామాన్ని ఇనాంగా ఇస్తానంటే ససేమిరా వీలు కాదన్నావు. ఇప్పుడు చూడు, మనకే తిండికి గతిలేని పరిస్థితి దాపురించింది. నీ మూర్ఖత్వం వల్ల ఇంకెన్ని ఇంకెన్ని కష్టాలు పడాలో అంటూ ఎద్దేవా చేశాడు. ఏమండి, నారు పోసిన వాడు నీరు పోయాడా అన్నట్లు ఇంతకాలం ఆ భగవంతుని కృపతోనే అన్నదాన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించాం. మనం అన్నదానానికి ఎవరు సహాయం తీసుకున్నా ఆ అన్నదాన ఫలితం ఉండదు. ఆ భగవంతునికి మనపైన అపారమైన కృప ఉంది. ఆయనే ఏదో మార్గం చూపి మన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నెరవేరేటట్లు ఆశీర్వదిస్తాడు చూడండి అంటూ మనోనిబ్బరంతో భర్తకు ధైర్యాన్ని నూరిపోసింది సీతమ్మ. ఏమోనే, నీ మొండి ధైర్యం చూస్తుంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఈ కష్టకాలంలో మన ఈ అన్నదాన కార్యక్రమాన్ని కొద్ది రోజులు వాయిదా వేద్దామనుకుంటున్నాను అంటూ తన మనసులో మాటను బయటపెట్టాడు జోగన్న పంతులు. అలా ఒక్కనాటికి జరగకూడదు. కావాలంటే మనకున్న పొలంలో కొంత అమ్మైనా సరే ఈ నిరతాన్నదానాన్ని కొనసాగిద్దాం, ఏమంటారు అంటూ భర్త కళ్ళలోకి సూటిగా చూసింది సీతమ్మ. సరేలే, నిన్ను ఏరికోరి చేసుకున్నందుకు నువ్వు చెప్పినట్లు వినాల్సిందే మరి అంటూ తలూపాడు జోగన్న పంతులు. సరే, ఇప్పటికే బాగా పొద్దుపోయింది, ఇక పదండి, భోజనం వడ్డిస్తాను. నాకు కూడా బాగా ఆకలిగా ఉంది. గుండిగలో అడుగు బొడుగు ఏమైనా ఉందేమో చూస్తాను, లేదంటే మళ్ళీ వంట చేస్తానంటూ వంటింటి వైపు అడుగులు వేసింది సీతమ్మ. తీరా గుండిగలో చూస్తే అన్నం ఒక్క మెతుకు కూడా మిగలలేదు. అప్పటికే అర్ధరాత్రి అయింది. అయినా సరే ఎలాగలా ఓపిక చేసుకుని తమ ఇద్దరికి మళ్ళీ వంట చేసింది సీతమ్మ. ఇద్దరు సాఫ్ పైన కూర్చుని వేడి వేడి అన్నాన్ని పళ్ళల్లో వడ్డించుకుని తినడానికి సిద్ధమవుతున్న సమయంలో, అమ్మా సీతమ్మ తల్లి, 4 రోజుల నుంచి ఆకలితో చచ్చిపోతున్నానమ్మా, ఇంత అన్నం పెట్టు తల్లి అంటూ ఇంటి ముఖ ద్వారం వద్ద ఎవరిదో అభ్యాగతి స్వరం దీనంగా వినిపించింది. వెంటనే ఇద్దరు చాపలపై నుండి లేచి గుమ్మం తలుపు తీసి వచ్చింది ఎవరా అన్నట్లు బయటకు తొంగి చూశారు. ఒక 16 ఏళ్ల అటు సిద్ధివిలాసంగా నిలబడి చిరునవ్వులు చిందిస్తున్నాడు.
అతని ముఖం ఆకలితో అల్లాడుతూ వాడిపోయినట్లుగా కనిపించింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ వటువును సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించి చాప వేసి వసారాలో కూర్చోబెట్టి తాము పళ్ళల్లో వడ్డించుకుని అన్నం పెట్టారు. కానీ ఆ వటువు అన్నం ముట్టకుండా నిశ్చలంగా కూర్చున్నాడు. ఏం నాయనా, ఇంకేమైనా కావాలా అంటూ సాదరంగా ప్రశ్నించింది సీతమ్మ. ఏమీ లేదమ్మా, నా పెళ్లి నిశ్చయమైంది. కాబోయే నా భార్యకు తాళి కట్టడానికి నా దగ్గర కాసు బంగారమైనా లేదు. నీ మెడలోని ఆ నగను తీసిస్తే నా పెళ్లి నిర్విఘ్నంగా సాగుతుంది. లేదంటే నా జీవితం అంతా ఇలా బ్రహ్మచారిగానే గడపవలసి వస్తుంది. అందువల్ల మీరు ఆ నగను నాకు దానం చేస్తేనే నేను అన్నం ముద్ద ముట్టుకుంటాను, లేదంటే ఇలాగే పస్తుంటాను సుమి అంటూ ఓ అగ్ని పరీక్షను పెట్టాడు ఆ వటువు. నాయనా, నీలాంటి వటువు కళ్యాణానికి సహాయపడడం కంటే పుణ్యం ఏముంటుంది చెప్పు. నా మెడలోని బంగారు ఆభరణాన్ని తీసి ఇస్తాను, ఒక్క క్షణం ఓపిక పట్టంటూ ఇంటిలోనికి వెళ్ళి తన భర్తను అడిగింది. ఏమి సీత, నీకేమైనా మతిపోయిందా ఏమిటి? మనం అన్నదానాన్ని చేస్తున్నాం కానీ సువర్ణదానం కాదుగా. నీ మెడలోనున్న ఆ ఒక్క నగను అతనికి తీసిస్తే బోసిపోయిన మెడతో నిన్ను చూడలేను. అతను తింటే తింటాడు, లేకుంటే పస్తులుంటాడు. నీ నగను దానం చేయడానికి నేను ఎంత మాత్రం ఒప్పుకోను అంటూ కరాఖండిగా తన విముఖతను స్పష్టం చేశాడు జోగన్న పంతులు. అది కాదండి, వటువు తన కళ్యాణానికి ఈ నగ అవసరం అంటున్నాడు. దీనివల్ల ఒక బ్రాహ్మణ వటు నీ జీవితం చక్కబడుతుందంటే అంతకంటే మనకి ఇంకేం కావాలి? ఆకలితో ఇంటికి వచ్చిన అతిథి ఆకలి తీర్చకుండా పంపడం కంటే మరో పాపం ఉండదని నా నమ్మకం. నా మెడలో ఈ నగ లేకపోతేనేం, ఇప్పుడు కాకపోతే మన పరిస్థితులు చక్కబడితే ఇంకా బోలెడు నగలు చేయించుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆ వటువుకు తనకు నచ్చిన వధువుతో వివాహం కాకపోతే జీవితాంతం బ్రహ్మచారిగానే బతుకు గడపవలసి రావచ్చు. దాంతో ఆ వటువు జీవితాంతం నన్ను నిందించుకుంటూనే కాలం గడుపుతాడు. ఇప్పుడు ఆ వటువు భోజనం చేయకుండా లేచిపోతే అంతకంటే మరో పాపం ఉండదు. ఏది ఏమైనా మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే, నేను నా మెడలో నగను ఆ వటువుకి ఇచ్చేస్తానంటూ వసారలో చాపపైన కూర్చున్న వటువుకు తన నగను అందించి అరిటాకులో భోజనం వడ్డించింది. ఆ నగను పుచ్చుకున్న తర్వాత బాగా ఆకలి మీద ఉన్నాడేమో ఆ వటువు జోగన్న పంతులు చూస్తుండగానే తమ ఇద్దరికని వండిన అన్నం మొత్తం తినేసి ఇంకేమైనా మిగిలిందేమోనని తొంగి చూస్తున్నాడు. అప్పుడు సీతమ్మ కుండలో మిగిలిన మజ్జిగను అందిస్తే ఆ మజ్జిగను కూడా పూర్తిగా తాగి తృప్తిగా తలాడించాడు. నిరతాన్న దాత అయిన రంతిదేవుడు తన భార్య బిడ్డల కడుపు నింపడానికే దాచుకున్న నీళ్లను కూడా దానం చేసినట్లు సీతమ్మ తల్లి ఉన్నదంతా దానం చేసి తృప్తి పడింది. కాకపోతే తనతో పాటు తన భర్తను కూడా పస్తుంచవలసి వచ్చిందా అని కాస్త బాధపడింది. ఆ వటువు యశస్వీ భవ అంటూ దీవించి గుమ్మం దాటి వెళ్ళాడు. అతను వెళ్ళిన వెంటనే అరిటాకును తీసి శుభ్రం చేద్దామనుకుని అరిటాకును మడతపెట్టి అతను కూర్చున్న పీట కింద ఇంతకుముందు తాను వటునికి దానమిచ్చిన ఆ నగ కనిపించింది. ఆ నగను వటుడు పొరపాటును మర్చిపోయి వెళ్ళాడేమో అని అనుకుని తిరిగి ఇవ్వడానికి ఆ నగను చేతబట్టుకుని గుమ్మం దాటి వీధిలోనికి వచ్చి అటు ఇటు దృష్టి సారించింది. కానీ ఆ వటువు ఎక్కడా కనిపించలేదు. సమీపంలోని జగన్నాథస్వామి ఆలయంలోనూ వెతికింది. కానీ అతడు ఎక్కడా కనిపించకపోవడంతో నిరాశతో వెనుదిరిగి ఇంటికి చేరింది సీతమ్మ. ఆ రోజు రాత్రి తెల్లవారుజామున సీతమ్మ గాఢ నిద్రలో ఒక కమ్మని కల వచ్చింది. ఆ కలలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడి దర్శనమిచ్చాడు. భక్తితో సీతమ్మ నమస్కరించింది. అప్పుడు సీతమ్మ, నీ భక్తి తత్పరతను, సేవా తత్పరతను పరీక్షించడానికి నిన్న ఒడ్డుగా మీ దగ్గరకు వచ్చాను. మీకోసం వండుకున్న అన్నాన్ని, కుండలో మిగిలిన మజ్జిగను సైతం నాకు అర్పించి నా ఆకలి బాధను తీర్చామన్న తృప్తితో మీ దంపతులు ఇద్దరు పస్తులున్నారు. చివరకు నీ మెడలోని స్వర్ణాభరణాన్ని కూడా నాకు నిశ్చల సేవా తత్పరతతో సమర్పించి మీరు నేను పెట్టిన విషమ పరీక్షలు నెగ్గారు. మీరు ధనాభావంతో ముందు ముందు అన్నదానాన్ని ఎలా కొనసాగించాలా అన్న ఆందోళనతో తల్లడిల్లుతున్నారు. మీరు రవంతైనా చింతించవలసిన పని లేదంటూ అభయహస్తం చూపాడు శ్రీకృష్ణుడు. స్వామి, కానీ చిల్లరధనం కూడా మా వద్ద లేదు. ఈ ప్రాంతమంతా కరువు కాటకాలు విలయతాండవం చేస్తున్నాయి. లెక్కకు మిక్కిలి అన్నార్తులు ఆకలి బాధను తీర్చుకోవడానికి వస్తున్నారు. ఇంట్లో గాదెల్లోని ధాన్యం సైతం నిండుకుంది. శరణు శరణు శ్రీకృష్ణ, శరణు శరణు అంటూ ఆ స్వామికి మోకరిల్లింది సీతమ్మ. సీతమ్మ, తెల్లవారగానే జోగన్న పంతులను పొలానికి వెళ్ళి పొలం గట్టుపైనున్న కానుగ చెట్టు మొదట్లో నేలను తవ్వమని చెప్పు. అక్కడ నేలలో నిక్షిప్తమైన ధనరాశులు మీకు లభిస్తాయని చెప్పి అంతర్ధానమైనాడు శ్రీకృష్ణ పరమాత్మ. తెల్లవారుగానే అత్యుత్సాహంతో తన స్వప్న వృత్తాంతాన్ని తన భర్త జోగన్న చెవిన వేసింది. దానికి జోగన్న పంతులు హేళనగా నవ్వి, ఏమి సీత, రాను రాను నీకు మతిపోతున్నట్లుంది. శ్రీకృష్ణుడేమిటి మన ఇంటికి భోజనానికై వటువు రూపంలో రావడం ఏమిటి? నువ్వు పదే పదే ఆ వటువుని తలుచుకుంటూ పడుకున్నావు కాబోలు. ఆ వటువు రూపంలో ఆ కృష్ణయ్య నీకు కనిపించి ఉండొచ్చు. మన పొలంలో అంతటి ధనరాశి నిక్షిప్తమై ఉంటే ఇన్నేళ్లుగా మనం పొలం దున్నుతున్నా నాకు దొరకలేదెందుకు? అదంతా నీ భ్రమ. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకుని ఈరోజు వంట ప్రయత్నాన్ని ప్రారంభించు అంటే విషయాన్ని తేలిగ్గా తీసిపారేశాడు జోగన్న పంతులు. ఏమండి, మంచికో చెడ్డకో తెల్లవారుజామున వచ్చిన కలలన్నీ నిజమవుతాయని మా నాన్నగారు అంటుండేవారు. ఈ పూట మీరు పొలం వెళ్ళి ఆ స్వామి చెప్పిన చోట త్రవ్వి చూస్తే వచ్చే నష్టమేముంది చెప్పండి. మీరు పొలం వెళ్ళరండి, ఈ లోపల వేడివేడిగా భోజనం సిద్ధం చేస్తాను, సరేనా అంటూ బతిమలాడుతున్నట్లుగా అడిగింది సీతమ్మ. అలాగేలే, ఎందుకో నువ్వు బతిమలాడితే నేను ఏది కాదనలేను. తోడుగా జనార్దన్ కూడా తీసుకుని వెళ్తాను, నాకు సాయంగా ఉంటాడు అంటూ జనార్దన్ నెత్తిన ఓ గంపలో పలుగు పార పెట్టుకుని తన సంకన ఒక మంచినీళ్ళ ముంతను తగిలించుకుని పొలానికి విసవిస నడిచి వెళ్ళాడు జోగన్న పంతులు.
ఏమిటో దీని పిచ్చి, ఒకరు చెప్తే వినదు, తనకు తోచిందే వేదమన్నట్లుగా భావిస్తుంది అనుకుంటూ కానుగ చెట్టున్న చోట పొలంలో తవ్వడం మొదలుపెట్టారు. సూర్యుడు ఆకాశంలో నడినెత్తికొచ్చి నిప్పులు జరుగుతున్నాడు. ఒళ్ళంతా చెమటలు బట్టి ఆయాసంతో ఇద్దరూ రొప్పుతున్నారు. తెచ్చుకున్న మంచినీళ్లు నిండుకోవడంతో దప్పికతో నాలుకలు పిడచగట్టుకుపోతున్నాయి. నిస్సత్తువుగా చివరి ప్రయత్నంగా నేలలోకి బలంగా గుణపంతో వేటు వేశాడు జనార్దనం. ఠంగుమని శబ్దం వచ్చింది. దాంతో ఇద్దరి ముఖాల్లోనూ ఆనందం తాండవమాడింది. మరో గంట అదే పట్టుదలతో నేలను తవ్వారు. రెండు లంకె బిందెలు కనిపిస్తే వాటిని బయటకు తీసి చూస్తే వాటి నిండా బంగారు ఆభరణాలు దర్శనమిచ్చాయి. ఇద్దరు చెరొక బిందె నెత్తిన పెట్టుకుని మోసుకుంటూ క్షేమంగా ఇంటికి చేరుకున్నారు. ఆ లంకె బిందెల్లోని బంగారు నాణాలను చూసిన సీతమ్మ ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆమె అమితానందానికి కారణం తాను చిత్తశుద్ధితో నిర్వహించే నిరతాన్నదానానికి అంతరాయం కలగకుండా ఆ శ్రీకృష్ణుడే అనుగ్రహించాడని నిర్ధారించుకుంది. దైవానుగ్రహం ఉంటే ఏ కార్యమైనా అవలీలగా సాధ్యమవుతుంది అనడానికి సీతమ్మ నిర్వహించే నిత్యాన్నదాన కార్యక్రమమే నిదర్శనం. ఐదవ భాగం. ఒకనాడు రాత్రి సీతమ్మ ఇంట్లో బంగారు నాణాలు ఉన్నాయని తెలుసుకుని ఇద్దరు దొంగలు దొంగతనం చేయాలని సంకల్పించుకుని సంధ్యకాడ సీతమ్మ ఇంటి ముందున అరుగులపైన నిద్రపోతున్నట్లు నటిస్తూ పడుకున్నారు. అందరూ నిద్రపోయిన తర్వాత ఇంట్లో ప్రవేశించి దొంగతనాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రాత్రిపూట భోజనాలు ముగిసిన తర్వాత ఇంకా ఎవరైనా భోజనాలు చేయకుండా పస్తులున్నారేమోనని చూడటానికని లాంతర్ని పట్టుకుని బయటకు వచ్చింది సీతమ్మ. ఇంటి ముందు అరుగులపైన మాగత నిద్రలో ఉన్న ఇద్దరు మనుషులు పస్తులుండి పడుకుని కనిపించారు. సీతమ్మ తల్లి మనసు ఆర్ద్రమైంది. వెంటనే వాళ్ళని తట్టిలేపి ఇంట్లోనికి తీసుకుని వెళ్ళి సుష్టిగా భోజనం పెట్టింది. ఆ తర్వాత యథావిధిగా ఇంటి బయటకు వచ్చి అరుగుల మీద పడుకున్నారు. దొంగతనానికి అవకాశం ఎప్పుడు దొరుకుతుందా అని అరమోడ్పు కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అర్ధరాత్రి అందరూ గాఢ నిద్రలో మునిగి తేలుతున్నారు. అదే అదనుగా ఇద్దరు లేచి వసారా దాటి చెక్క బీరువాను చేరుకోవాలని చీకట్లో అడుగులు వేశారు. ఆ క్రమంలో వాళ్లలోని ఒకరి అడుగులు ఆ వసారాలో చాప మీద పడుకుని ఆదమరిచి నిద్రిస్తున్న ఒకని అరచేతిలో పడ్డాయి. దాంతో నిద్ర మేలుకున్న యాత్రికుడు బాధతో విలవిల్లాడుతూ కేవ్వమని కేక వేయడంతో యాత్రికులంతా నిద్రలేచారు. బీరువా దగ్గర ఎవరో నీడలు కనపడడంతో అందరూ ఆ నీడలు చుట్టుముట్టి ఆ ఇద్దరు దొంగల్ని గట్టిగా పట్టుకుని ఇంటి బయటకు తీసుకుని వచ్చి పెడరెక్కలు విరిచి చెట్లకు కట్టేశారు. ప్రభాకరుని సహస్ర కిరణాలతో తూర్పుకొండ లేత ఎరుపు రంగును సంతరించుకుంటుంటే నిద్రలేచిన సీతమ్మ ఇంటి బయటకు వచ్చి చెట్టుకు కట్టుబడేసి ఉన్న దొంగల కట్లను విప్పి ఆ కట్ల వల్ల ఒరుసుకున్న వాళ్ళ ఒంటిపైన జనార్దనం చేత నవనీతం రాయించింది. ఆ తర్వాత వాళ్ళను ఉద్దేశించి, నాయనలారా, మీరు దొంగతనం చేయడానికి కారణం మీ ఆకలి. మీరు అడిగితే మీకు కావాల్సింది నా దగ్గరున్న ధనధాన్యాలను మీకు ఇచ్చేదానను కదా. ఒకరు సొమ్మును దొంగిలించడం అంత మహాపాపం మరొకటి ఉండబోదు.
అంటూ వాళ్ళ కట్లను విప్పదీసిన సీతమ్మ. ఆ తర్వాత మరో 2 రోజులు కూడా వాళ్ళను అక్కడే ఉంచుకుని ఏ లోటు లేకుండా భోజనాలు పెట్టి ఆదరించింది. దాంతో వాళ్ళెంతో సిగ్గుపడి సీతమ్మ పాదాల పైన పడి, నీ వంటి అమృతమూర్తి సొమ్మును దొంగిలించాలన్న దుర్బుద్ధితో ఇక్కడకు చేరాము. నీలోని దైవ స్వరూపాన్ని దర్శించిన మేము ఇక ముందెప్పుడు దొంగతనాలకు పాల్పడమని మీ పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. మీరు అనుమతిస్తే ఎక్కడికైనా వెళ్ళి కాయ కష్టం చేసుకుని బతుకుతాము. ఇంకా సెలవు అంటూ బరువెక్కిన గుండెలతో అక్కడి నుండి నిష్క్రమించారు. అలాంటి ఘటనే సీతమ్మ జీవితంలో మరొకటి తారసపడింది. ఆ రోజుల్లో ధనగుప్తుడైన వైశ్యుడు వ్యాపారాల్లో నష్టాలను చవిచూసి కోనసీమను వదిలి బొంబాయి నగరానికి పారిపోయాడు. అదృష్టవశాత్తు అక్కడ ఆయన చేసిన బంగారం వెండి వ్యాపారాలు విపరీతంగా లాభాలు రావడంతో లక్షాధికారి అయ్యాడు. అతనికి ఇద్దరు కొడుకులు పుట్టారు. పెద్ద కొడుకు పురిటిలోనే ఆయుష్ తీరి చనిపోయాడు. రెండవ కొడుకు వరహాల శెట్టి అని పేరు పెట్టి అతి గారాబంగా పెంచాడు. ఆ వరహాల శెట్టి చిన్నతనం నుంచి జల్సాలకు అలవాటు పడి తండ్రి ఆస్తిని నాశనం చేయడం మొదలుపెట్టాడు. ధనగుప్తుడు ఎంత వారించినా, నయవచనాలతో ఎంత హితబోధ చేసినా పెడచెవిన పెట్టాడు. సప్త వ్యసనాలు మూర్తిభవించిన ఆ వరహాల శెట్టి తన అవసరాల కోసం తండ్రిని పీడించడం మొదలుపెట్టాడు. పెళ్లి చేస్తేనైనా బాగుపడతాడనుకుని ఒక సులక్షణమైన కన్యను వెతికి శాస్త్రోక్తంగా పెళ్లి కూడా చేశారు. తండ్రితో పేచీ పెట్టుకుని తన ఆస్తిలో వాటా తీసుకుని ఆ డబ్బంతా తాను మెచ్చిన వారకాంతకు దారబోశాడు. తన కొడుకును భార్యను గాలికి వదిలేశాడు. దాంతో వరహాల శెట్టి భార్య బిడ్డడికి తిండికి కూడా గతిలేని పరిస్థితి దాపురించింది. తన వ్యసనాలను తీర్చుకోవడానికి దొంగతనానికి కూడా పాల్పడ్డాడు. ఇంకా తన కొడుకు చేసే దురాఘాతాలను సహించలేని ధనగుప్తుడు తన కొడుకు వరహాల శెట్టిని తన ఇంటి గడప తొక్కకూడదని శాసించాడు. తన కోడల్ని మనుమణ్ణి తన దగ్గరే ఉంచుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథ ఇప్పుడు చదివి వినిపిస్తాను.